పవన్ కళ్యాణ్కి ఒక చిన్న వీక్నెస్ ఉందని చెప్పాలి. అది ఏంటంటే తన సినిమాల్లో తను చేసిన పనుల గురించి చెప్పుకోవడం ఇష్టం ఉండదు. ఇవాళ Hari Hara Veera Mallu ప్రెస్ ఇంటరాక్షన్ అనుకోవచ్చు, ప్రెస్ మీట్ అనుకోవచ్చు, అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. ఆ మాటల్లో ఒక స్వచ్ఛత, ఒక నిబద్ధత, ఒక నిజాయితీ, తన గురించి తను ఏం చేయగలడు, తను ఏం చేయలేడు, తన సినిమాలు ఎలా ఉంటాయి, ఎందుకు సినిమా ఈ ప్రెస్ మీట్లకు కానీ రిలీజ్ ఫంక్షన్ కానీ ఎందుకు రాడు అని చాలా ఓపెన్గా. యాక్చువల్లీ అలా ఎవరు చెప్పుకోరు, ఇంత ఉంటే అంత చెప్పుకుంటారు కానీ అంతున్నా ఇంత కూడా చెప్పుకోవట్లేదు ఈయన. చెప్పొచ్చే మాట అది. అంత పెద్ద మనిషి అంత స్థాయికి వెళ్ళినా కూడా నా గురించి మళ్ళీ ఆయన ఒక ఫిలాసఫీ చెప్పాడు. సినిమా బాగుంటే ఎలా చూస్తారు, సినిమా బాగాలేదు నేను చెప్పినా చూడరు అన్నట్టుగా ఒక బ్యూటిఫుల్ ఫిలాసఫీ, అది నిజమే. అయితే ఈ hari hara veera mallu సినిమాలో ఆ సినిమా యూనిట్ కానీ, నిర్మాత రత్నం గారు కానీ, వాళ్ళు పడిన కష్టాలు కానీ అవన్నీ చాలా ఓపెన్ మైండ్తో చెప్పేశారు. అసలు నిజంగా మా సినిమాలు ఇన్ని డ్యాన్సులు ఉన్నాయి, ఇన్ని ఫైట్లు ఉన్నాయి, ఇది డెఫినెట్గా గ్రాఫిక్స్ ఉన్నాయి, ఇది అలరిస్తాయని చెప్పి స్వోత్కర్ష అంటారు, సొంత డబ్బా కొట్టుకున్నా అదేం కనపడలే. తను ఎందుకు వచ్చాడు కూడా, నన్ను ప్రత్యర్థులు టార్గెట్ చేసి పరిపాలనని వదిలేసేసి ఇది సినిమా చేసుకుంటున్నాడు లేదా పబ్లిష్ చేసుకుంటున్నాడు అంటారు. నేను నాకు ఫస్ట్ టైం నుంచి కూడా నాకు ఇటువంటి సినిమాలో నా వర్క్, నేను సినిమాని నేను ప్రేమిస్తాను, సినిమా నాకు అన్నం పెట్టింది, సినిమా రంగం అంటే నాకు ఇది అని చెప్పుకుంటూనే సినిమా ప్రమోషన్స్ ఎందుకో కానీ నా గురించి నేను చెప్పుకోలేని చెప్పేసి చాలా స్పష్టంగా ఆయన అసలు ఈ దెబ్బతో ఇంకో మెట్టెక్కేసాడు అనిపించింది నాకైతే. ఆయన వ్యక్తిత్వం, ఆయన నిజాయితీ. ఎవరైనా నా సినిమాలకి బిజినెస్ ఉండదు, నాకు తెలుసు ఆ విషయం, నేను మిగిలిన హీరోలతో వాళ్ళతో పోల్చుకుంటే నేను తక్కువే అని చెప్తూ నా అభిమానుల కోసం ఈ సినిమా ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత 2 సార్లు ఇది ప్రారంభించిన తర్వాత ఆ బ్యాడ్ లక్ ఏంటంటే 2 సార్లు కరోనా రావడం, తర్వాత నేను రాజకీయాల్లో బిజీగా ఉండిపోవడం, తర్వాత పరిపాలన ఇదని చెప్పి చేయడం వల్ల. అయితే ఒక మాట చెప్పారు, చాలా అద్భుతమైన మాట. ఆ మాట మనకి ఇక్కడ ముఖ్యం. నేను ఈ సినిమాకి బాగా రావడానికి ఎంత బెస్ట్ చేయాలో అంత బెస్ట్ చేశాను, నా బెస్ట్ అంతా చేశాను చెప్పారు. చెప్తూ ఇందులో హైప్ ఏం లే కానీ ఆ క్లైమాక్స్ ఈ సినిమాకి ఆయుపట్టు అవుతుంది, దీనికోసం 57 రోజుల పాటు నేను చేశాను చెప్పి, నిజంగా నాకు టైం లేనప్పుడు వాళ్ళు అలాగే నాతో పాటు ట్రావెల్ చేశారు. రాత్రి 2 గంటలకు లేచేవాడిని. రాత్రి 2 గంటలకు లేచి నేను షూటింగ్స్ అవి నాకు మా పార్టీ ఆఫీస్ దగ్గర పెద్ద గోడౌన్ ఫ్రెండ్స్ ఏదో ఉంటే అందులో చేశారు వాళ్ళు. ఎక్కడా కూడా క్వాలిటీ రాజీపడలేదు అని చెప్తూ సినిమా గురించి ఇంతకుముందు రైటర్స్ డైరెక్టర్స్ చెప్పినా కూడా ఇది కొల్లూరు, కృష్ణా జిల్లాలో కొల్లూరు దగ్గర కోహినూరు వజ్రం దొరికింది. అది నిజాం నవాబుల దగ్గరికి ఇక్కడికి వచ్చింది, తర్వాత అలా అయింది. దానికోసం దాని బ్యాక్గ్రౌండ్లో ఈ కథ జరుగుతుందని చెప్పి కథ హింట్ కూడా ఇచ్చారు. కోహినూరు, ఈ కోహినూరు యొక్క బ్యాక్డ్రాప్లో జరుగుతుంది. నిజంగా మన ఇండస్ట్రీకి, మన తెలుగు రాష్ట్రాలకి ఈయనే ఒక కోహినూరు వజ్రం వాడు. ఇంకా కోహినూరు టాపిక్తో వచ్చిందంటే అదే రకంగా ఈ సినిమా ప్రారంభించిన దర్శకుడు క్రిష్ జాగర్లమూడి. ఆ క్రిష్ జాగర్లమూడి సినిమా హై క్రియేటివ్తో హై లెవెల్లో రాశాడు. చాలా మంచి పాయింట్స్ దీంట్లో తీసు. సరే, ఆయన వ్యక్తిగత విషయాల వల్ల ఆయనకు టైం అది సెట్ అవ్వకుండా సినిమా చేయలేదు అని చెప్పి పాపం రత్నం గారి మీద మాట్లాడుతూ, పాపం రత్నం గారిని ఎందుకంటున్నానంటే ఆయన ఈ సినిమా గురించి బాగా నలిగిపోయారు. ఆయనేమో ఎప్పుడూ పాన్ ఇండియా మనకి ప్రొడ్యూసరు, ఎన్నో సినిమాలు చేశాడు. తెలుగులో డబ్బింగ్ చేసిన సినిమాలు కూడా డైరెక్ట్ సినిమాల కింద రిలీజ్ చేసి సక్సెస్ అయినటువంటి ప్రొడ్యూసర్ అయినా ఈ సినిమా కోసం పాపం చాలా ఇది నలిగిపోయాడని చెప్పేసి ఆయన గురించి కూడా వాపోయాడు ఆయన. అలాగే చెప్పుకుంటూ పోతే ఈ సినిమా మరి ఎందుకు వచ్చారు ప్రమోషన్స్ అని కొన్ని నోళ్ళు అడగకుండా, నేను రాష్ట్రంలో ఎంతోమంది ప్రజలకి వాళ్ళ సమస్యలు అండగా ఉంటాను. దేశం రాష్ట్రం పక్కన పెట్టండి, దేశంలో ఉన్న సమస్యలకు కూడా నేను స్పందిస్తాను. అదే కాక నేను ఒక సినిమా రంగానికి సంబంధించిన మనిషిని, అటువంటిది మా సినిమా ప్రమోషన్ నిర్మాతకు అండగా ఉండకుండా ఎలా ఉంటాను? ఇంతకుముందు ఎప్పుడు లేదు, చేయలేదు నా దానికైతే. కానీ ఈ సినిమాలో ఇది డెఫినెట్గా రత్నం గారికి ఒక మంచి సినిమా ఉంది ఆయన లైఫ్లో. ఆయన ప్రతిదానికి రమణ మహర్షి గారి తత్వం ఏంటో తెలియదు, ఆయన మౌనంగా ఉంటాడు. ఆయన మేకప్ మెన్ నుంచి ఒక దిగువ స్థాయి నుంచి ఈరోజు పాన్ ఇండియా ఏస్ ప్రొడ్యూసర్ స్థాయికి వెళ్ళిపోయాడని చెప్పేసి కూడా నిర్మాత రత్నం గారి గురించి అద్భుతమైన వ్యాఖ్యలు చేశారు. అది ఎందుకంటే ఆయనలో ఆత్మవిశ్వాసం పెంచుతుంది. నెక్స్ట్ ఇంకో సినిమా ఉందా, ఏం జరుగుతుంది, దీంతో వేరే లావాదేవీలు ఉన్నాయా, లాభం ఉందా? ఈ మధ్యకాలం చూస్తే పెద్ద సినిమాలు పెద్ద ప్రొడ్యూసర్లు ఎంత కష్టపడి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి తీసినా నిర్మాతలు ప్రెస్ మీట్లకు వెళ్ళవు, ఆ సినిమా ప్రమోషన్లో అసలు పాల్గొనట్లే. సరే, ఇందాక చెప్పిన పవన్ కళ్యాణ్ గారి ఫిలాసఫీ ఉంది, ఆయనకి మొహమాటం, ఇట్లా వెళ్ళి తను చేసిన పనులు ఏంటి, సినిమా కోసం ఎలా చేసామని మాట్లాడవు, ఆయనకి ఎబ్బెట్టుగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వెళ్ళడం తప్పితే వేరే ఎటువంటి ఉద్దేశాలు నాకు లేవు. ఈసారి అయితే ఈ రత్నం గారి కోసం నేను ముఖ్యంగా ఈ సినిమా కోసం వచ్చాను. Hari Hara Veeramallu ఫస్ట్ పార్ట్లో ఈ క్లైమాక్స్ మటుకు చాలా అద్భుతంగా వస్తుంది. దీంట్లో వచ్చే దానికి కూడా నాకు మార్షల్ ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల, నేను మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ఉండడం వల్ల ఈ సినిమాలో కొరియోగ్రఫీ అదే ఫైట్ సంబంధించి చాలా బాగా ఇతరులతో డిజైన్ చేశాను, బాగా వచ్చాయి అని చెప్పి ఈ సినిమాలో బాబీ డియోల్ ఔరంగజేబు క్యారెక్టర్లో చేస్తున్నాడు, చాలా బాగా చేశాడు ఆయన. ఆ క్యారెక్టర్కి ఆయన కాబట్టి అంతకుముందు ఇంకా ఇద్దరు ముగ్గురు అనుకుని ఇంకో ఆయన ఎవరితో షూట్ కూడా చేసినా సరే ఫైనల్గా చూసేసరికి మన బాబీ డియోల్ 100% ఆయన ఇవ్వాల్సిన దానికి ఇచ్చాడని చెప్పి చెప్పారు. అలాగే హీరోయిన్గా చేసిన నిధి అగర్వాల్ పాపం చాలా కష్టపడింది. ప్రమోషన్స్లో మ్యాక్సిమం తను చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేసింది ఈ సినిమా ప్రమోషన్ కోసం. ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి. నిజమే, ఆ అమ్మాయి కూడా ఒక మాట అంతకుముందు ఒక ప్రెస్ మీట్లోనే ఎక్కడో ఇంటర్వ్యూలో ఒక 100 సినిమాలు వేరే సినిమాలు చేసినా ఒక పవన్ కళ్యాణ్ సినిమా చేస్తే చాలని ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చింది, కో ఆర్టిస్టు హీరోయిన్ అయినా. ఆ రకంగా ఎన్నోసార్లు నాకు కూడా నిరాశ కలిగింది, ఏంటి అవుతుందా, ఎలా అవుతుంది ఏంటి అని చెప్పేసి. కానీ ఆ సమయంలో కూడా రత్నం గారి యొక్క ఇది రత్నం గారి ఆ ప్రవర్తన, ఆయన మౌనం చూస్తే నాకు కూడా ఒక్కోసారి అసహనంగా ఉండేది అని చెప్పారు. అలాగే కెమెరామెన్ మనోజ్ పరమహంస అంటే ఆ టైంలో పీరియాడిక్ మూమెంట్స్ అంటే మొఘలాయిల టైంలో తీసుకురావడానికి, అలాగే ఇప్పుడు ప్రస్తుతం టేకప్ చేసిన జ్యోతి కృష్ణ అంటే రత్నం గారి అబ్బాయి, అలాగే డైరెక్టర్ ఈ సినిమాకి. ఆయన కూడా చాలా sensible director. Scenes pre visualization అంటే ముందుగా సీన్స్ని ఎలాగ ఏంటంటే ఆ విజువలైజేషన్ అంతా చేయడం చెప్పడం అని చెప్పి చాలా అద్భుతంగా ఆ డైరెక్టరు కెమెరామెన్ల కోఆర్డినేషన్తో పిక్చర్ ఆన్ స్క్రీన్ చాలా బాగా వచ్చిందని చెప్తున్నారు. అంటే ప్రమోషన్ గురించి ప్రత్యేకించి తన గురించి తను చెప్పుకోవడం ఇష్టం లేకపోయినా ఒక మాట మనం ఇది ఒక బెస్ట్, నా బెస్ట్ ఎంతవరకు ఉందో అంత ఇచ్చా, అందులో డౌట్ ఏం లేదని చెప్పి చెప్పారు. ఇంకా నేను ఈ సినిమాలు ఇరగదీసేస్తా, అలా ఉంటుంది ఇలా ఉంటుందని అలా లేనిపోని మాటలు చెప్పి జనాలు ఆయన ఎప్పుడూ ఇలా మభ్యపెట్టలేదు. ఎవరిని కూడా అది కూడా చెప్పాడు, నేను కాంపిటేటివ్గా తీసుకోను, ఇంకా ఇతర హీరోలు అది ఇది కూడా కాంపిటేటివ్గా తీసుకోను, నా మూవీస్ నాకు ఇచ్చిన వరకు నేను ఎంతవరకు చేయగలను, న్యాయం చేయగలను అదే ఆలోచిస్తాను. ఈ సినిమా వరకు అయితే నేను ఇచ్చాను. ఇక్కడ ఈ ప్రెస్ మీట్ కానీ ఇంటర్వ్యూలు కానీ నాకు చాలా షెడ్యూల్లో ఈ రాజకీయ పరంగా ఇతర ఇతర బిజీగా ఉన్నా కూడా సినిమా కోసం, రత్నం గారి కోసం నేను మీ ముందుకు వచ్చానని చెప్పారు. అదే కాకుండా దీని ముందు ఈవినింగ్, ఈరోజు ఈవినింగ్ ఆడియో ఫంక్షన్ ఉంది, అక్కడ మాట్లాడేసారు. కానీ ప్రెస్తో ఇంటరాక్షన్ అవ్వడానికి నాకు ఆ సమయం ఉండదు కాబట్టి ఇప్పుడు మీతో ఇవన్నీ షేర్ చేసుకుందామని వచ్చానని కూడా ఆయన చాలా స్పష్టంగా, ఎందుకంటే ఆయన మాటల్లో స్పష్టత ఉంది, ఫుల్ క్లారిటీగా మాట్లాడుతూ స్వచ్ఛత ఉంది. నాకు ఇతర హీరోలతో నాకు కాంపిటేటివ్నెస్ లేదు, నా సినిమాలకి అంత బిజినెస్ లేదు, వాళ్ళ లాంటి క్యారెక్టర్లు నేను తీసుకోను అని చెప్తూ ఎప్పుడో చెప్పే మాట ఆ సుస్వాగతంలో బస్సు మీద వైజాగ్లో డ్యాన్స్ చేసినప్పుడు కూడా నేను చేయలేనేమో నా సిగ్గు నా మొహమాటాల వల్ల అని అనుకుంటే మా వదిన అంటే చిరంజీవి గారి భార్య సురేఖ గారు చాలా నాకు ఇది ఇచ్చి ప్రోత్సాహం ఇచ్చారు. నాకు కొన్ని సిగ్గులు భయాలు ఉన్నాయన్నట్టుగా చెప్పారు. ఇలా తన గురించి తను సినిమాల పరంగా చెప్పుకోవడం ఎబ్బెట్టుకు ఉంటుందని కూడా చెప్పి, నేను ఈ ప్రెస్ ఇంటరాక్షన్ రాజకీయాల్లో చాలాసార్లు చేస్తూ ఉంటాను, నాకు అది చాలా కామను. కానీ సినిమాల అందున నా సినిమా గురించి నేను చెప్పడం అంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది, ఎబ్బెట్టుగా ఉంటుంది అనే మాట 2-3 సార్లు ఆ సభలో చెప్పడం జరిగిందనమాట. ఇంకా మనకి ఇది పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా వస్తుంది. దీనికి ఆయన చెప్పినా మనం చెప్పినా 2 సార్లు 2020, 21లో ఒకటి కరోనా ఒకటి ఎఫెక్ట్ అయింది. ఆ టైంలో చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉండడం వల్ల అన్ని పనులు అందరి పనులు ఆగిపోయాయి. ఆ తర్వాత 24కి వచ్చేసరికి ఈయన ప్రత్యక్ష రాజకీయాల్లో బిజీగా ఉండడం, కూటమి అలాగే ప్రత్యర్థి పార్టీని ఓడించాలన్న ఒక పోరాటం అంటే గుర్తొచ్చింది. సినిమా ప్రొడక్షన్ చేయాలంటే యుద్ధాలు చేయాలని ఒక పదం అద్భుతంగా చెప్పారు.
ఈయన ఎన్నుకున్న రెండు రంగాలు అలాంటివే. ఒకటి సినిమా రంగంలో ఒక సినిమా పూర్తి చేసి జనాల దగ్గరికి వెళ్ళాలంటే యుద్ధాలు చేయాలి. అలాగే రాజకీయ రంగంలో ప్రజలకు ఏదైనా సేవ చేయాలన్నా కూడా యుద్ధాలు చేయాలి. సో ఈ మాట యుద్ధాలు చేయాలి అని చెప్పేసి అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్. అలాగే మన ఏఎం రత్నం గారు మినీ యుద్ధాలు ఎన్ని చేశాడో పాపం, ఆయన ఎంత నలిగిపోయాడో అంటే నేను చూడగా ఆయన 2 సార్లు ఈ నలిగిపోయాడన్న పదం ఆయన మనసులోంచి వచ్చింది. కారణాలు ఏదైనా ఒకటి, గెలిచిన తర్వాత పార్టీలు కూటమి ప్రభుత్వం గెలిచాక చంద్రబాబు గారిని ఆయన దగ్గర పోడియం దగ్గర తీసుకొచ్చి ఈ పెద్ద ఆయన బాగా నలిగిపోయారు, వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళ మాటలతో వాళ్ళ చేతలతో బాగా నలిగిపోయారు. నేను ఆ దృశ్యం ఇంకా గుర్తుంది. అలా చేతితో పట్టుకుని బాబు గారు కూడా ఏదో అర్థం కాలేదు ఏంటో ఇలా తీసుకొచ్చి ఈయన నారా చంద్రబాబు మన పెద్ద ఆయన, ఈయన బాగా నలిగిపోయారు, ఇప్పుడు గెలిచారు కాబట్టి చాలా ఆనందంగా ఉందన్న ఎక్స్ప్రెషన్, నలిగిపోయారన్న పదం అక్కడ వాడారు. తర్వాత ఈ hari hara veeramallu ఎన్నో కష్ట నష్టాలు కోర్చి ఆర్థికంగా కానీ నిర్మాణంలో కానీ ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి పూర్తి చేసిన రత్నం గారు నలిగిపోయారన్న మాట పాపం ఆయన 2 సార్లు వాడారు. మరి మనకు అభిమానులకి తెలుసు, మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు నలిగిపోయారో, ఎన్నిసార్లు అలా పైకి లేచి నిలబడ్డారో మనకు తెలుసు. ఆయన నలిగిపోయారని మనం అనుకుంటూ ఉంటాం మన కోసం, అటు సినిమాలో ద్వారా మన ఫ్యాన్స్కి మనకి వినోదం ఇవ్వడం కోసం, అలాగే రాజకీయాల్లో అక్కర్లేని వాళ్ళందరి చేత మాటపడి ఆయన ఎన్నిసార్లు నలిగిపోయారో, ఎన్నిసార్లు యుద్ధానికి సిద్ధమయ్యారో, ఎన్ని యుద్ధాలు చేశారో మనకు తెలుసు. సరే, ఎన్ని యుద్ధాలు జరిగినా అంతిమ విజయం మందే కాబట్టి అక్కడ జనసేన 21 స్థానాల్లో గెలుచుకుని ఆయన ఉప ముఖ్యమంత్రిగా మన ప్రభుత్వంలో పార్టిసిపేట్ చేస్తూ ప్రజలకి పరిపాలన పరంగా ఎన్నో సౌకర్యాలు అన్ని ఇస్తూ చేశారని చెప్పారు. ఫస్ట్ నిజంగా మరి ఆ స్పాంటేనిటీని మెచ్చుకోవాలి. పోడియం లేదు. ఈయన నిజమే, ఇది రాజకీయ సభ కదా, సినిమా సభ కదా, ఒక హీరోలాగా ఆ బ్లాక్ డ్రెస్సు స్టైలిష్గా, హెయిర్ కట్, ఎందుకంటే రాజకీయాల వైటు, దీనికి పూర్తిగా కాంట్రాస్ట్ బ్లాక్ వేసి, రాజకీయాల్లో చూస్తే తల ఇలాగ క్రాఫ్ ఇలా దువ్వుకుంటుంటాడు, చెమట తుడుచుకుంటుంటాడు. ఇక్కడ చాలా స్టైలిష్ హెయిర్ స్టైల్. ఇక్కడ సినిమా సభ కదా, దాంతో చాలా అద్భుతంగా ఉంది ఆ సభలో ఆయన మాట్లాడిన కాదు. ఆ పోడియం నాకు లేదు, పోడియం ముందు పోడియం లేకుండా నాకు మాట్లాడాలంటే ఇబ్బంది, ఏదో ఒక నగ్నంగా ఉన్నట్టు ఉంటుంది అంటే ఆయన సిగ్గు, ఆయన తత్వం చెప్పడం మనకు ఉద్దేశం. దీంట్లో మళ్ళీ విపరీతం నగ్నంగా ఉందా, అందులో ఉందా, ఇందులో కొన్ని కొన్ని మాటకు మనకు అర్థాలు తెలియక మనం ఏదో ఇలాంటి మాటలు చెప్తూ ఉంటాం. అర్థం తెలియకపోతే దానికి ఏదో వేరే విపరీత అర్థం తీసుకుంటూ ఉంటారు. ఆయన స్వభావం, ఆయన యొక్క ఫిలాసఫీ అంటే సినిమా ఫిలాసఫీ ఏంటి, పొలిటికల్ ఫిలాసఫీ ఏంటి అనేది చాలా స్పష్టంగా ఈ Harihara Veeramallu interaction with press అనొచ్చు, లేదా ప్రెస్ మీట్ అనొచ్చు, దాంట్లో చాలా బ్యూటిఫుల్గా పోర్ట్రే చేశారు. చాలా బాగా. అంటే మనకి ఆత్మ నివేదన అంటామే, ఆత్మ నివేదన మన అందరి ముందు ఆయన ఇచ్చాడు. మరొకసారి ఆయన స్వభావం మనకు తెలుసు. వేరే వేరే సినిమాలకి ఏదో గెస్ట్కి వెళ్ళి వాళ్ళని అభినందించడం చూసాం, కానీ ఆయన సినిమాలు ప్రమోషన్ కోసం ఆయన ఏం చేశారు, అద్భుతంగా ఎరక్కొట్టేసాం, ఫైల్ చేసాం అని ఆయన ఎప్పుడు చెప్పగలేదు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉంది. అలాగే రత్నం గారు దీనికోసం చాలా పోరాటం చేశారు, ఒక గొప్ప ప్రొడ్యూసరు కాబట్టి చాలా సిన్సియర్గా నేను వచ్చాననే మాట కూడా చాలా బాగుంది. ఇంకా నిజంగా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. క్రిష్ గారు మంచి కథ ఉన్నారు అని చెప్పారు, కథ ఇచ్చారని చెప్పారు. జ్యోతి కృష్ణ, మనోజ్ పరమహంస వీళ్ళు వాళ్ళ అంటే అందరూ కూడా వాళ్ళు ఎంత ఇవ్వగలరో అంత ఇచ్చారు. ఎందుకంటే నేను ఇచ్చి ఉంటానని చెప్పలే, కంక్లూడ్ చేసి నేను నా బెస్ట్ ఇచ్చాను, నా పని నేను న్యాయంగా చేశాను, నేను నా బెస్ట్ ఇచ్చిన పదంలోనే మనకి నాకు తెలిసి సినిమా ప్రతి సినిమాకి 100% మనసు పెట్టి చేసే మనిషి పవన్ కళ్యాణ్. తను నిరంతరం ఆ క్యారెక్టర్లో లీనమయ్యి ఎంత చేయగలరో అంత అభిమానులకి పూర్తిగా అలరించాలని దానికి మెరుగులు దిద్ది మరీ చేసే మనిషే. ఈ సినిమాలో నాకు చాలా ఆనందం వేసిన విషయం ఏంటంటే, నేను నా బెస్ట్ అయ్యారు చాలు, ఇంకా ఆ మాట చాలు, ఆ స్టేట్మెంట్ చాలు. నేను నా సినిమాకి బెస్ట్ ఇచ్చాను, నిర్మాతకి మరికొంత ప్రోత్సాహం, మరికొంత అండగా నిలబడాలని మాత్రమే ఎంతోమందికి ప్రజలకి అండగా ఉన్నాను, వాళ్ళ సమస్యల మీద పోరాడుతున్నాను, దేశంలో ఎన్నో సమస్యలపై నిత్యం స్పందిస్తాను. మా రత్నం గారి గురించి నేను మాట్లాడడంలో ఆశ్చర్యం ఉంది, అండగా నిలబడాలి అని చెప్పి. అలాగే మా కూటమి ప్రభుత్వం కూడా హృదయ కవాటాలు తెలిసింది. సినిమా ఇండస్ట్రీ అంత ముందు ఎలా ఉంది, సినిమా వాళ్ళ ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం ఏ రకంగా అవమానపరిచిందని తలుచుకుంటూ ఏమి పెట్టుకోకుండా మేము ఆహ్వానిస్తున్నాం అని ఆ పరంగా కూడా స్టేట్మెంట్ ఆయన ఇచ్చాడు. చాలా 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 క్యాస్టింగ్ కానీ లేదా అది ప్రతిదీ కూడా సినిమాకి కుల మత ధనిక ఏం ఉండదు, ఆ కాస్ట్ బారియర్స్తో ఉంటుంది. డబ్బు ఎంత పెట్టాలి, బడ్జెట్ వాటిలన్నిటి కూడా వెరవకుండా ఆయన అలా నిలబడి పవన్ కళ్యాణ్ గారు చెప్పిందంటే నిర్మాతను కూడా ఇండస్ట్రీ ఒక మంచి మాట చెప్పారు. అదొక స్టేట్మెంట్ అనుకో, ఇండస్ట్రీ చాలా హార్డ్గా ఉంటుంది, ఎవరికైనా వాళ్ళు ఇవ్వాల్సినటువంటి సపోర్టు నిర్మాతలకి కూడా అందదు ఒక్కోసారి అని చెప్పాడు.
ఎవరు చావు వాళ్ళు చావాలంటగా ఉంటుందన్నమాట పరిస్థితులు ఆయన చెప్పింది. నిర్మాత పరిస్థితి మరీ కఠినంగా ఉంటుంది అనే ఉద్దేశం కూడా చెప్పి, అందుకే నేను వచ్చి నిర్మాతకి అలాగే నిర్మాత తీసిన హరిహర వీరమల్లుకు కూడా, హరిహర వీరమల్లు సినిమా అనాథ కాదు, దానికి నేనున్నాననే భరోసా ఇవ్వడానికి, అండగా ఉండడానికి ఇది వచ్చాను. అలాగే ప్రత్యర్థులు ఇప్పటికే వాళ్ళ నోళ్ళకి పని చెప్పి రాజకీయాలు ఏం చేస్తున్నాడు, ఇదేం చేస్తున్నాడు, అదేం చేస్తున్నాడు అని చెప్పేసి ఏదో అంటారు. వాటిని కూడా నేను పక్కన పెట్టి పట్టించుకోకుండా ఈ రత్నం గారు తీసినటువంటి జ్యోతికృష్ణ దర్శకత్వంలో చేసినటువంటి ఈ సినిమాకి ఆలంబనగా నిలబడాలి. నా స్వభావానికి విరుద్ధమైనప్పటికీ, ఇది నా మనస్తత్వానికి విరుద్ధమైనప్పటికీ ఈ సినిమాని రత్నం గారి కోసమైనా ఈ రకమైనటువంటి ప్రెస్ మీటింగ్ నేను వచ్చాను అనే విషయాన్ని 2-3 సార్లు చాలా స్పష్టంగా చెప్పారన్నమాట. సో ఇంకోసారి చెప్పాలంటే దీనికి కీరవాణి గారి మ్యూజిక్ ప్రతి దాన్ని ఆయన గుర్తున్నంత వరకు చాలా అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది, బాగా వచ్చింది అనే మాట ఆయన సార్ పలుమార్లు చెప్పారు. నేను బాగా చేశాను చెప్పలే. గొప్పవాళ్ళది ఏంటంటే ఆ ముఖస్థుతి పరనింద పనికిరాదంటారు. అంటే మనం సోత్కర్ష డబ్బా కట్టుకుని పక్క వాళ్ళు ఏం బాగా చేయలేదు అంటాం రివాజు, మానవక స్వభావం. ఈ నెల కాకుండా ఈ సినిమాకి వచ్చింది పక్క వాళ్ళు చేసినటువంటి కో టెక్నీషియన్స్, కో ఆర్టిస్టులు వాళ్ళు ఎలా ఈ సినిమాకి పనిచేశారు అనే విషయాన్ని చేశారు. ఆయన గురించి ఆయన ఆ విషయంలో ఏంటంటే నేను అందరితో పోల్చుకునేంత బిజినెస్ నాకు లేదు, వాళ్ళ దగ్గర నేను తక్కువే అని కూడా చెప్పుకున్నారు. మిగిలిన సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోలతో కానీ వాళ్ళతో కానీ చెప్పి తన గురించి కాకుండా ఈ సినిమాకి అండగా భరోసాగా మన సినిమాకి చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా నేను వచ్చాను అని చెప్పారు. ఇంకెవడో కూడా ఇది చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ నేను చెప్పాక ఇందాక ఇంకో మెట్టు పైకే ఎక్కాడు తప్పితే దీని ద్వారా ఆయన సిద్ధాంతాలకు లోబడి పనిచేసే మనిషి. ఆయన సిద్ధాంతాలు ఏంటంటే తన సినిమాలకి తను వచ్చి ఏదో చెప్పుకోవడం, నేను ఇలా చేశాను అలా చేశాను ఇష్టం ఉండదు. అయినప్పటికీ కొన్ని లిమిటేషన్స్లో రత్నం గారి కోసం అనుకోవచ్చు, సినిమా కోసం అనుకోవచ్చు, అభిమానుల కోసం వచ్చి ఆ ప్రెస్ మీట్లో చాలా ఆయన ఆత్మ ఆవిష్కరణ చేశారని చెప్పాలి. ఆత్మ నివేదన అందరి దగ్గర ఆయన ఆత్మని ఎక్కడ 1% కూడా ఆత్మవంచన లేదు. నిజంగా అటువంటి పవన్ కళ్యాణ్ సినిమా ఎందుకు హిట్ అవ్వదండి? ఆ ఏదో సినిమాలో కొల్ల కొట్టేసింది అన్నాడు. ఇప్పుడు కూడా చూస్తే ఇప్పుడు ఈ సినిమా నిజంగా ఈ వీరమల్లు కొల్లగొట్టేస్తాడేమో అనిపిస్తుంది బాక్స్ ఆఫీస్ని. ఖచ్చితంగా మంచి మనసు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మనస్ఫూర్తిగా తన ఎఫర్ట్స్ అన్నీ పెట్టి మంచి మనసున్న రత్నం గారికి ఈ సినిమా చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా ఆ సినిమా అభిమానుల అరంజ కాదు, మొత్తం పాన్ ఇండియా లెవెల్లో ఇది ఒక గొప్ప చిత్రంగా నిలబడుతుందనే విషయం వరకు మనం స్పష్టంగా చెప్పచ్చు. ఇంకే ఇన్నాళ్ళు ఆగాం, ఒక 2 రోజుల్లోకి వచ్చేసింది. 24వ తారీఖు అది ఏమి what is Pawan, what is Veeramallu అని మళ్ళీ మన అందరికీ అర్థమవుతుంది. సో అందరూ మనం హ్యాపీగా ఉన్నాం. అభిమానులకి అలాగే వీరమల్లు యూనిట్కి అందరికీ మనం కూడా ఆల్ the best చెప్తూ మంచి విందు భోజనం లాంటి ఈ హరిహర వీరమల్లు చూడడానికి రెడీ అయిపోతాం. ఇంకో ఇబ్బంది ఏం లేదు. ఈ సినిమా చాలా రోజులు ఆడుతుంది కాబట్టి అనవసరం రాద్ధాంతం చేసి థియేటర్ దగ్గర తొక్కిసలాట్లు పెట్టి రిస్క్ తీసుకోకండి. పవన్ కళ్యాణ్ సినిమా ఇప్పుడు ఇక్కడ మొదలైతే మళ్ళా నా ఉద్దేశం ప్రకారం నా ఆశ అనుకోవచ్చు, ఓజీ గ్యాంగ్స్టర్గా అంటే 25 అంటున్నారు, అప్పటిదాకా ఆడుతుంది, అప్పటిదాకా చూద్దాం. ఒకటికి 4 సార్లు చూద్దాం, మనకి పోయింది ఏం లేదు. మన హీరో కదా, చాలా రోజుల తర్వాత వచ్చింది, మంచి ఆకలితో ఉన్నాం. మనం వెళ్ళడం, మనం ఎంజాయ్ చేయడం, మనల్ని అందరినీ తీసుకెళ్ళడం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా అంటే family cinema, not only fan cinema, family cinema. కాబట్టి ఈ సినిమాకి కుల, మత, ధనిక, పేద ఇలాంటి, అలాగే రాష్ట్ర, ప్రాంత ఇలాంటి ఏ భేదాలు ఉండవు. దేశం మొత్తం కూడా ఈ సినిమా చూసి ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. పైపెచ్చి ఈ సినిమాలో ఏదైనా మెసేజ్ ఇస్తాడేమో అనుకున్న డౌట్గా ఉంది, అది కూడా చూద్దాం. అందులో ఇందులో కూడా ధర్మాన్ని నిలబెట్టే వీరుడని ఎక్కడో విన్నాను. ఈ సనాతన ధర్మం కోసం పోరాడే ఈ వీరుడు ఖచ్చితంగా ఆ పాయింట్ కూడా ఏదైనా జొప్పిస్తాడు, మరింత మనకి రంజుగా సినిమా తీసుకెళ్తాడని కూడా ఆలోచిద్దాం. So all the best Kalyan Babu and total team. Thank you.